నమస్తే, Kiran TV Bhakthi ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు వేదిక్ సైంటిస్ట్ అలాగే ఆస్ట్రాలజర్ sukeshsharma గారు. నమస్కారం sukeshsharma గారు.
నమస్కారం అండి.
sukeshsharma గారు, ఒక శ్రీచక్రం గురించి అలాగే ధూపం గురించి న్యాచురల్ ప్రోడక్ట్స్ ఎంతో అవసరం ఈ రోజుల్లో. ఎందుకంటే ప్రతి ఒక్కళ్ళకి కూడా ఆఫ్టర్ కరోనా చూసుకున్నట్టయితే దగ్గులు, జలుబు, నిమోనియా అండ్ ఈ సీజన్ కూడా అదే కదా. సో చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. ఆల్ ఆఫ్స్ పెట్టుకున్నా లేకపోతే కాయిల్స్ పెట్టుకున్నా కానీ వాటి నుంచి వచ్చే కెమికల్ బేస్డ్ స్మెల్స్ని భరించలేక మళ్ళీ వాటి వల్ల ఇంకొక ప్రాబ్లం వచ్చి ఇబ్బంది పడుతున్నారు. అలాంటి టైంలో మీరు కరెక్ట్గా శ్రావణ మాసం స్టార్ట్ అవుతుంది. సో అందరి ఇళ్లలో కూడా దీపాలు, ధూపాలు ఇవి ఎక్కువగా పూజలు ఎక్కువగా ఉంటూ ఉంటాయి. అలాంటప్పుడు న్యాచురల్ ప్రోడక్ట్స్ని ఎంత ఉపయోగిస్తే అంత మంచిది కదా. మీరు గోమయంతో చేసిన ప్రోడక్ట్స్ని చూపిస్తున్నారు. అయితే ఇప్పుడు మీరు చూపించే మరో అద్భుతమైన ప్రోడక్ట్ వచ్చేసి దీపం. ఆ దీపాలు నిజంగా చాలా చక్కగా ఉన్నాయి. మీకు కూడా డైరెక్ట్గా వీడియో చూపిస్తారు. సో ఈ దీపం గురించి చెప్పండి sukeshsharma గారు.
శ్రీ మహాలక్ష్మీదేవి గోమయంలో ఉత్పన్నమైంది అన్న విషయం అందరికీ తెలిసిందే. అయితే ఈ దీపాలను మన మహర్షులు కామధేను దీపంగా పిలిచేవారు. అలానే పంచగవ్య దీపము అనేటటువంటి పేర్లతో ఈ దీపాలను పిలిచేవారు. ఎందుకంటే ఆ కాలంలో ఏకం గోమయ దీపేన సహస్రదీప ప్రముచ్యతే స్వర్ణవత్తి ప్రదీప్తాయ కోటి యజ్ఞ ఫలం లభేత్. నారద మహర్షిని మహాలక్ష్మీదేవి ఒకసారి ఈ రహస్యం చెప్పిందంట నారద మహర్షికి. ఏమని అంటే, గోమయంతో తయారు కాబడినటువంటి దీపాన్ని ఎవరైతే వెలిగిస్తారో వారికి కోటి యజ్ఞాలు చేసిన ఫలితాన్ని నేను ప్రసాదిస్తాను నారద అని చెప్పిందంట. అయితే ఈ దీపాన్ని ఎలా తయారు చేస్తారు అంటే, కపిల గోమయం తీసుకొని దాంట్లో గోమూత్రము, గోమయము, ఆవు పాలు, ఆవు పెరుగు మరియు కుశోదకం అంటే దర్భ యొక్క పొడి, వీటిని కలుపుతారన్నమాట. చక్కగా కలిపి దానిని వత్తిలాగా చక్కగా కలిపి దానిని కుందులాగా చేస్తారు. దీపపు కుందులా చేసి ఇదిగోండి ఇలా తయారవుతుంది. ఇలా తయారైనటువంటి దీపంలో ఆవు నెయ్యి పోస్తారు. ఆవు నెయ్యి పోసి వత్తిని వేసి చిన్నగా బంగారం వత్తి, మామూలుగా మనం కార్తీక మాసాల్లో చిన్న చిన్నగా వేస్తూ ఉంటాం, అలా బంగారు వత్తిని దీంట్లో వేసి దీపాన్ని ఎవరైతే వెలిగిస్తారో వాళ్ళు కోటి యజ్ఞాలు చేసిన ఫలితం వారికి లభిస్తుందని మనకు మహాలక్ష్మీదేవి నారదునికి చెప్పినటువంటి అతి రహస్యం ఇది.
అయితే ఈ దీపాన్ని విశేషించి శ్రావణ మాసాల్లో, ఆశ్వీజ మాసాల్లో, కార్తీక మాసాల్లో దేవాలయాల్లో కానీ, తులసి కోట దగ్గర కానీ, ఇంట్లో పూజా మందిరంలో కానీ వెలిగిస్తే అద్భుతమైనటువంటి ఫలితాలు కలుగుతాయి. అలానే ఎవరెవరికి ఎలాంటి కోరికలున్నా అష్టదళ పద్మం వేసి 8 దీపాలు వెలిగించి మధ్యలో చిన్న బెల్లం ముక్క పెట్టాలంట. అలా పెడితే ఆర్థిక సమస్యలతో పాటు వాళ్ళు అనుకున్నటువంటి ప్రతి కోరిక నెరవేరుతుందంట.
రైట్. ఒకసారి దీపాలని చూపిస్తారా?
చక్కగా అమ్మ
సో మామూలు దీపాల్లాగే ప్రమిదల్లాగే ఉన్నాయి.
ఇలా ఉంటుంది. గోమయంతో మనం తయారు చేసినటువంటి దీపాలు ఇవి. ఇందులో కేవలం గోమయము, గోమూత్రము, ఆవు పాలు, పెరుగు మరియు దర్భ యొక్క పొడి. దర్భ పవిత్రతకు చిహ్నం కాబట్టి దర్భ యొక్క పొడి మరియు వట్టివేళ్ల పొడిని కూడా మనం కలుపుతాము.
రైట్. అలాగే ఇవి కలర్లో కనిపిస్తున్నాయి.
ఇలా తయారు చేసి
అంటే ఎవరైతే ఇలా కలర్ఫుల్గా కావాలి అనుకుంటారో వాళ్ళకి కలర్ఫుల్గా కూడా దొరుకుతుంది అనమాట.
ప్లెయిన్లోనే కాకుండా హ్యాండ్ మేడెడ్ కలర్ కూడా మనం ఇస్తున్నాము. ఇది కెమికల్ కాకుండా ప్రకృతి పరమైనటువంటి రంగులు ఇవి. ఈ రంగులను అద్ది చక్కగా ఇలా కూడా మనం ఇస్తున్నాం వాళ్ళు యూజ్ చేసుకోవడానికి.
రైట్.
ఇవన్నీ చాలా అద్భుతమైనటువంటి ఫలితాలను ఇస్తాయి. మామూలుగా మనము చేసేటటువంటి పూజల కన్నా వీటిల్లో చక్కగా దీపాలు వెలిగిస్తే ఉన్న ఫలితానికన్నా చాలా రెట్టింపు ఫలితాలు వస్తాయి. ఇందులో ఇంకొక 2 రహస్య విషయాలు ఉన్నాయండి. ఏంటంటే ప్రతి శనివారం రోజున రావి చెట్టు కింద ఈ గోమయంతో తయారు చేయబడినటువంటి దీపాలలో సాయంత్రం పూట వత్తి వేసి ఎవరైతే దీపం పెడతారో వాళ్లకు పితృదోషాలు తొలగిపోతాయని చెప్పింది అమ్మవారు.
ఓకే. సో ఇప్పుడు ఎక్కువగా వినేది పితృదోషాలు ప్రాబ్లమ్స్ కదా, కాబట్టి సో పితృదోషాలు ఎవరికున్నా రావి చెట్టు పరిహారం చేసుకుంటే అవుతుంది. ఓకే.
చక్కగా రావి చెట్టు కింద అష్టదళ పద్మం వేసి 8 దీపాలు, మధ్యలో బెల్లం ముక్క పెట్టి పితృదేవతలకు నువ్వులు బెల్లాన్ని నైవేద్యం పెట్టాలి. ఈ 8 దీపాలను వెలిగించి అలా వెలిగిస్తే వాళ్ళకున్నటువంటి పితృదోషాలు ఆ ప్రభావము కొంతవరకు తగ్గుతుంది. ఖచ్చితంగా దోషానికి పరిహారాలు పుణ్యక్షేత్రాల్లో చేసుకోవాల్సిందే, కానీ ఆ ప్రభావం నుంచి వీళ్ళు బయటపడతారు.
చేసుకోలేని వాళ్ళు ప్రస్తుతం ఉపశమనం కోసం మటుకు ఈ పరిహారం చేసుకున్నట్టయితే.
ఖచ్చితంగా ఇది చేసుకోవాలి.
రైట్. అయితే ఇంకా రెండోది ఏంటి?
రెండవది ఏంటంటే సంతానము మరియు వివాహం ఆలస్యమవుతున్నటువంటి వాళ్ళు, పిల్లలు లేనివారు మరియు పెళ్లి కానటువంటి వాళ్ళు ప్రతి మంగళవారం కుజుడి దగ్గర కానీ, గణపతి దగ్గర కానీ, లేదా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దగ్గర కానీ అష్టదళ పద్మం వేసి ఈ 8 జ్యోతులను వెలిగించి బెల్లము మరియు చెరుకు ముక్క మధ్యలో పెట్టి నైవేద్యం పెట్టాలి. ఇలా చేస్తే వాళ్లకు తొందరగా వివాహం అవుతుంది, అలానే తొందరగా సంతానం అవుతుంది.
అలాగేనండి. సో ఒక అద్భుతమైన విషయం తెలియజేశారు. అలాగే ఈ న్యాచురల్ ప్రోడక్ట్స్ వల్ల మనకు వచ్చే ఉపయోగాలు కూడా తెలియజేశారు. ధన్యవాదాలు sukeshsharma గారు.
నమస్కారం అండి.